గౌరవ రాష్ట్రపతి గారికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవాళ రాష్ట్రపతి గారికి బిల్లు పంపించి మూడు నెలల పదకొండు రోజులు అయింది. ఏప్రిల్ రెండవ తేదీన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ బిల్లు పంపించి మూడు నెలల పదకొండు రోజులు అయింది. ఆ మూడు నెలల పదకొండు రోజుల సంధి ఢిల్లీలో ఆ రిజర్వేషన్ల బిల్లు మూలుగుతున్నది. కాబట్టి అమ్మ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, మీరు దయచేసి బీసీలకు రిజర్వేషన్లు కల్పించేటువంటి విషయంలో మీరు తక్షణమే స్పందించాలని చెప్పి బీసీ మేధావులుగా కాకతీయ యూనివర్సిటీలో రెండు పేజీలు రాష్ట్రపతి గారికి లేఖ రాసి ఈ సమావేశంలో విడుదల చేయడం జరిగింది. ఈ లేఖలో అనేక విషయాలను చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా బీసీ రిజర్వేషన్లు ఏ